ఈరోజు జగ్గయ్యపేట పురపాలక సంఘం సాధారణ సమావేశం జరిగింది. ఎజెండాలోని రెండో అంశం మరియు యాభై ఒకటి, యాభై రెండు, యాభై నాలుగు, యాభై ఐదు అంశాలకు సంబంధించి అవినీతి బిల్లులు పెట్టినందుకు అధికారులను చైర్మన్ను నిలదీసి ప్రశ్నించిన మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ పురపాలక సంఘ అధికారులు, చైర్మన్, పాలకవర్గ సభ్యులు అవినీతికి పాల్పడుతున్నారని ఆధారాలతో సహా కౌన్సిల్ ఎజెండాలోని అంశాలను వివరిస్తుండగా తెలుగుదేశం పార్టీకి చెందిన కౌన్సిలర్ రామలక్ష్మి పేరంసైదులు వెంకట్ వీరు నేను మైక్లో మాట్లాడుతుండగా మధ్యలో లేచి వారు గతంలో అవినీతి చేయలేదా అని ప్రశ్నించిన సందర్భంలో గతంలో కూడా ఇదే మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర ఉన్నారని, అవినీతి గురించి మీకు చైర్మన్కి అర్హత లేదని ఆ సందర్భంలో మాట్లాడటం జరిగింది. ఉద్దేశపూర్వకంగా కాకుండా గతంలో కూడా ఇదే chairman Raghavendra Y S R C P municipal chairman అభ్యర్థిగా గెలిచి ఆ తర్వాత పార్టీ మారి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సందర్భంలో చాలామంది కౌన్సిల్ సభ్యులు కూడా ఆయన్ని విమర్శించడం జరిగింది. కానీ ఈరోజు నేను ఎజెండాలోని లోపాలు, అవినీతి బిల్లులు అంశాల మీద మాట్లాడుతుంటే తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎదురుదాడికి దిగుతున్నారు. చైర్మన్ ఆవేశంతో అవినీతి బిల్లుల మీద సమాధానం చెప్పకుండా మూడు నెలలు సస్పెండ్ చేస్తున్నాను, నన్నే ప్రశ్నిస్తారా? చైర్మన్ సీట్ని అవమానపరుస్తున్నారని తాను సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ విషయమై కౌన్సిల్లో కూడా అధికారులకు డీసెంట్ ఇవ్వడం జరిగింది మరియు మున్సిపల్ పాత భవనాన్ని కూల్చవద్దని డీసెంట్లో పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కౌన్సిలర్ మనోహర్ మాట్లాడుతూ ప్రశ్నిస్తే సస్పెండ్ చేయడం తప్ప చైర్మన్ రాఘవేంద్ర చేసేది ఏమీ లేదని, ఇంతవరకు అభివృద్ధికి నిధులు తీసుకురాలేకపోతున్నారని, దురుద్దేశంతోనే ఈ సస్పెన్షన్ జరిగిందని, దేనికి భయపడేది లేదు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ప్రజల కోసం ఎన్ని పోరాటాలు అయినా చేస్తామని, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు జగ్గయ్యపేట పురపాలక సంఘంలో సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్లో సుమారుగా ఎనభై మూడు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి బిల్లుల్ని చైర్మన్ ఎజెండాలో చేర్చడం జరిగింది. దాన్ని ప్రశ్నించినందుకు చైర్మన్ నా చైర్మన్ చైర్నే క్వశ్చన్ చేస్తారా మీరని వ్యక్తిగతంగా ఆయన సస్పెండ్ చేస్తామని చెప్పేసి ఆయన జారీ చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఫ్యాన్ గుర్తు సైకిల్ గుర్తు మీద గెలిచాడా, వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచాడా? రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఫ్యాన్ గుర్తు మీద మున్సిపల్ చైర్మన్గా అతన్ని మేము ఎన్నుకున్నాం. నేను కౌన్సిల్ సభ్యుడిగా అతనికి ఓటేసి చైర్మన్ అభ్యర్థిగా అతన్ని ఆమోదింపజేసుకున్నాం. అటువంటి వ్యక్తి అవినీతి బిల్లుల్ని ప్రశ్నిస్తూ ఉంటే పార్టీ మారి తెలుగుదేశంలో జాయిన్ అయిందే కాక వైకాపా సభ్యుడిని అతనికి మద్దతుగా అతను చైర్మన్ అవడానికి కారణమైనటువంటి వ్యక్తిని మమ్మల్ని వ్యక్తిగతంగా దూషిస్తూ తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ సభ్యులను నేను మాట్లాడుతుండగా మైకు వాళ్ళకి ముగ్గురికి మైక్ అవకాశాలు ఇవ్వటం, దురుద్దేశపూర్వకంగా వాళ్ళని రెచ్చగొట్టడం, పైగా నేనేదో తనని చైర్మన్ని చైర్ని క్వశ్చన్ చేశానని దాన్ని ఆయన బాధపడుతున్నట్టు నన్ను ఏదో సస్పెండ్ చేశామని ఆయన చెప్తూ చైర్మన్ కౌన్సిల్లో ప్రకటించారు. ఈరోజు నేను ఎజెండాలో ఉన్న అంశాల్లో ఒక అవినీతిని బయటికి తీశాను. ఎనభై మూడు లక్షల రూపాయలు గతంలో ఏదైతే యాభై లక్షల రూపాయలు వరదల్లో ఇచ్చినాయో పోయిన సంవత్సరం ఆ డబ్బులు కాక మాకు ఇంకా సరిపోలేదని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాంట్రాక్టులతో నామినేషన్ వర్కులు చేయించుకుంది మీరు కాదా చైర్మన్ గారు? ఇవాళ సరిపోలేదని మరొక ముప్పై మూడు లక్షలు ఈ కౌన్సిల్లో ఆమోదించుకోవడానికి ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? కౌన్సిల్ ఎజెండాలో రెండో అంశంలో మీరు అదనంగా ముప్పై మూడు లక్షలు ఆమోదింపజేసుకోవాలని ప్రయత్నం చేశారు. మళ్ళీ ఇదే కౌన్సిల్లో యాభై ఒకటి, యాభై రెండు, యాభై నాలుగు, యాభై ఐదు ఈ నాలుగు అంశాల్లో చాలా ఆశ్చర్యకరమైన విషయం, అందరూ కూడా చూస్తే నవ్వుతారు. రెండు వందల యాభై కొడవళ్ళు ఐదు లక్షలంట, రెండు వందల యాభై చేతి పారలు ఐదు లక్షలంట, నూట యాభై పొడుగు కత్తులు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలంట, నాలుగు పళ్ళ దంతలు చెత్త తీసే దంతలు కర్రలు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలంట. అంటే ఇరవై లక్షల రూపాయలు చేతి పారలు కర్రలకి కత్తులకి ఆ సామాగ్రికి ఇరవై లక్షల అవినీతికి పాల్పడి పొరపాటు జరిగింది కౌన్సిల్లో నాలుగు అంశాలు తప్పుగా ప్రింట్ అయినాయని చెప్తా ఉన్నాడు. తప్పుగా ప్రింట్ అయితే వేరువేరుగా ఒకే కాపీ పేస్ట్ అవ్వాలి కదా, నాలుగు అంశాలు వేరు వేరు అంశాలను పెట్టి ఇవాళ ఆమోదించుకొని ఇరవై లక్షలు అవినీతి చేసేవాళ్ళు ఇంకో ముప్పై మూడు లక్షలు అదనంగా పెట్టారు. దీన్ని ప్రశ్నించినందుకే చైర్మన్ వ్యక్తిగతంగా దాన్ని తట్టుకోలేక నన్ను ఇవాళ సస్పెండ్ చేయడం జరిగింది. ఏం పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటాం. ఈ చైర్మన్ చేసే అవినీతి కార్యక్రమాలు కానీ ఈ ప్రభుత్వంలో ఏదైనా జరిగితే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. సస్పెండ్ చేసినా ఏది చేసినా పార్టీ పరంగా అయినా సరే పోరాడతామని తెలియజేస్తాం. నేను కౌన్సిల్లో ఎజెండాలో అవినీతి గురించి ప్రశ్నిస్తున్నప్పుడు కౌన్సిల్ సభ్యులు రామలక్ష్మి గారు, పేరం సైదులు గారు, వెంకట గారు ముగ్గురు కూడా లేచి రామలక్ష్మి గారు ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. నేను అవినీతి జరిగిందని అధికారులన్నీ చైర్మన్ని ప్రశ్నిస్తూ ఉంటే గతంలో జరిగింది అవినీతి మీరు ఏం చేశారు అని మాట్లాడారు. గతంలో చైర్మన్ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ఇదే రాఘవేంద్ర. మరి అప్పుడు అవినీతి జరిగిందని అతను అంగీకరిస్తున్నాడా? ఆ సందర్భంలో నేనేమన్నానంటే గతంలో అవినీతి గురించి మాట్లాడే అర్హత కానీ మీకు కానీ చైర్మన్ గారికి కానీ ఎవరికి కానీ లేదన్నమాట వాస్తవం. వాళ్ళు సభ్యులు నన్ను విమర్శించినప్పుడు నేను దాన్ని సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది.